శుభోదయము. వనితలోని కవిత, కవితలోని వనిత, వ్యాకరణ బాల వచ్చిన కవిత. కవిత కన్నె కవితల చంద్రహారం ధరించింది. వ్యాకరణాన్ని గుత్తంగా కూర్చి పేర్చి ముడిలో జాబిల్లిని ముడిచింది. ఉపమానాల వడ్డాణం పెట్టి చీరకు వన్నెలు అద్దింది. వర్ణాల అల్లికలో అక్షరాల అలంకారాలతో మువ్వన్నె మోముపై ముగ్గులు పేర్చింది. హల్లుల పారాణితో హస్తాలపై రంగురంగుల రంగవల్లులద్దింది. చంపకమాల సరసోక్తులతో హంసంచు చీర కుచ్చీళ్ళు సర్దింది. ఉత్పలమాల తూగుటుయ్యాలతో బిగిరవిక అంచులపై రామచిలకల కువకువలు ఊపింది. శబ్దాలంకారపు గవ్వల మువ్వలతో పదపద్మాలను పర్వంతో పండించింది. అర్ధాలంకారపు అద్దంలో చంద్రబింబపు మోముపై ముంగురులు సవరించింది. చంధస్సులోని చతురుల విసురులు మగువ తళుకు బెళుకులు కాగా, శబ్దాలంకారాలతో బాహ్యసొగసు పూలరథం ఎదురొచ్చింది వధువుకి. అర్ధాలంకారాలతో అంతఃసోయగం వెన్నెల జాణకు వెన్నెల గుత్తులు పూయించింది. అప్పుడయ్యింది సుందర కవిత. అప్పుడర్థమయ్యింది వనితలోని సుందర వ్యాకరణ కవిత. సెలవు మరి, MPL times channel.